ఆచార్య సద్బోధన. జీవి ఉనికి మన కళ్ళు ఉన్నట్లు మనకి తెలియాలంటే అద్దం కావాలా? మనం ఉన్నట్లు మనకి తెలియడానికి ఏ ఆధారం కావాలి అని భగవాన్ శ్రీ రమణ మహర్షి వారు ఒకసారి ప్రశ్నించారు. ఆత్మను తెలుసుకోవడం అంటే ఆత్మగా మనం ఉండటమేనని మహర్షి చెబుతారు. బాహ్య వస్తువులు అన్నిటినీ ఇంద్రియాల ద్వారా తెలుసుకోవటానికి అలవాటు పడి ఆత్మని, దైవాన్ని కూడా అలాగే తెలుసుకోవాలని చూస్తున్నాం. దీన్నే సాపేక్ష జ్ఞానం అంటారు. మనని మనం ఇప్పుడు దేహం అనుకుంటున్నాం, అందుకే ఆత్మను గురించి ప్రశ్నిస్తున్నాం, వెదుకుతున్నాం. దేహాన్ని నడిపే మనసుగా, మనసును నడిపే చైతన్యంగా, చైతన్యానికి మూలమైన ఆత్మగా మనని మనం తెలుసుకున్న రోజు ఈ ప్రశ్న రాదు. మన ఉనికి మనకి తెలుస్తుంది. మనని, శరీరాన్ని జీవింపజేసేది, మరణింపజేసేది ఎవరో అదే మన ఉనికి. ఈ సృష్టిలోని ప్రతి ప్రాణి నిజస్వరూపం ఆ ఉనికి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.